చాలామంది మీరు చేసే వంటలు చాలా బాగుంటాయి, వన్ మినిట్ వీడియోలో అంటే షార్ట్ వీడియోలో అర్థం కాలేదు, ఫుల్ వీడియో పెట్టండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ఇంక
ఈ రోజు లంచ్ చేద్దామని చెప్పి బియ్యం అయితే కడిగి పెట్టేసి నానబెట్టేస్తున్నాను. టైం వచ్చి టెన్ ఫిఫ్టీ త్రీ అయింది. ఇంకా లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ ఇంకా మధ్యాహ్నంకంతా ఈ వంటలన్నీ కంప్లీట్ అవ్వవు. ఇప్పుడు మీరు కటింగ్ చూస్తేనే అర్థమైపోతుంది ఏం చేస్తున్నాను అనేసి. సో గుత్తొంకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే అరటికాయలు ఉన్నాయి, సొరకాయ, అలాగే సగ్గుబియ్యం వేసి పాయసం కూడా చేయాలనుకుంటున్నాను. ఎవరైనా నాన్ వెజ్ తర్వాత ఇష్టమైన కర్రీ ఏదైనా అడిగితే గుత్తొంకాయ అని చాలామంది చెప్తారు. మా ఇంట్లో కూడా గుత్తొంకాయ అంటే చాలా ఇష్టము. చపాతీలోకైనా రైస్లోకైనా ఈ గుత్తొంకాయ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ అడుగు భాగానున్న గ్రీన్ కలర్ పార్ట్ అనేది చాలామంది కట్ చేస్తుంటారు, కానీ గ్రీన్ కలర్ పార్టే గుత్తొంకాయలో చాలా బాగుంటుంది టేస్టీగా. అలా నోట్లో వంకాయ వంకాయ వేసుకుంటే మీ అమ్మ టేస్ట్గా ఉంటుంది. వంకాయని నాలుగు భాగాలుగా మధ్యలోకి కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుంటే మనకి వంకాయలు అనేవి నలుపెక్కకుండా ఉంటాయి, ఉప్పు కూడా పడుతుంది. ఫస్ట్ మధ్యాహ్నానికి లంచ్ చేసేటప్పుడు మినిమమ్ ఒక తాలింపు అయినా ఒక కర్రీ అయినా చేసుకుంటాము. మార్నింగ్ టిఫిన్లు అనేవి నైట్ డిన్నర్ అనేది లైట్గా చేస్తాం కాబట్టి సో మధ్యాహ్నం అనేది కొంచెం కర్రీ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము, రైస్ అనేది తక్కువగా తీసుకుంటూ ఉంటాం మేమైతే. మనం ఏ వంట చేసినా సరే వంట చేసే ముందు కూరగాయలన్నీ ఇలా తరిగి పెట్టుకునేస్తే మనకి వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. అరటికాయ తాలింపు చేయడం కోసము ఇంకా అరటికాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా గుత్తి వంకాయ మసాలా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఒక మిక్సీ జార్లో ఎర్రగడ్డలు, టమోటాలు, అలాగే కారము, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, అలాగే ఇక్కడ నేనైతే ముందుగానే లైట్గా పల్లీలు, నువ్వులు, ధనియాలు, కొద్దిగా చింతపండు, తినే శనగలు ఒక స్పూను, అలాగే చిన్న పట్టా లవంగం కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే తగినంత ఉప్పు ఈ కర్రీకి సరిపడా అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని ఫైన్గా పేస్ట్ చేసుకుందాం మిక్సీలో. వీటన్నిటిని మెత్తగా మిక్సీకి అయితే పట్టేయాలి. ఈ లోపల స్టవ్ మీద పోపు వేసి అరటికాయను కూడా వేయించుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గించేసిన తర్వాత కొన్ని తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు అంటాం కదా, మేమైతే తెల్లగడ్డలు అంటాం మా రాయలసీమ సైడు, వాటిని కూడా కొన్ని దంచుకొని ఈ తాలింపులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో పక్క అయితే మధ్యలో తినడానికి నిన్న తెచ్చిన మొక్కజొన్న ఉంటే ఒకటే ఒకటి ఉంది, దాన్ని అయితే కాలుస్తున్నాను. అరటికాయ తాలింపు చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అరటికాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, సో అడగంటేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మాడిపోకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్ చల్లుకొని మూత పెట్టేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది ఏ అరటికాయ తాలింపు అయినా ఏదైనా చేసేటప్పుడు. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, గుత్తొంకాయ మసాలా, వాటన్నిటిని స్టఫ్ చేసుకుంటూ ఉన్నాను గుత్తొంకాయలో. ఇలా ఒక్కొక్క వంకాయకి మనం చేసి పెట్టుకున్న మసాలా అంతా పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయినా పక్కన పెట్టేస్తే ఆ మసాలా అనేది ఆ వంకాయకి బాగా ఊరుతుంది. తర్వాత ఇలా నూనెలో వేస్తే వంకాయలకి బాగా పడుతుంది. అలాగే నూనెలో వేయించడం వల్ల ఈ వంకాయ అనేది కూడా మెత్తపడుతుంది. మనము ఈ గుత్తొంకాయ మసాలా కర్రీకి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ వంకాయల్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వంకాయ అనేది కాసేపు అయినా మగ్గాలి. మగ్గించుకున్న తర్వాత మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకొని ఆ వాటర్తోనే మనము వంకాయకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఆల్రెడీ మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. వంకాయలు మెత్తగా ఉడికిపోవాలి. ఇంకో పక్క స్టవ్ ఖాళీగా ఉంది కదా, ఇంకా అన్నానికి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు క్లైమేట్ చల్లగా ఉన్నా ఎందుకో తెలీదు ఒంట్లో వేడి ఎక్కువ అయిపోతుంది. కొంచెం చల్లగా అవ్వాలని వేడి తగ్గించడానికి అయితే సగ్గుబియ్యము అలాగే సొరకాయ పాయసం అయితే చేసుకుంటున్నాము. దీనికోసం అయితే కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని కూడా నేతిలో బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు ఉంటాయి. తర్వాత ఎక్కువ అయిపోతుంది, మరీ ఎక్కువ వేసుకుంటే చిక్కగా అయిపోతుంది. కొంచెం పల్చగా చేసుకుందామని చెప్పి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. అలాగే తురుము పెట్టుకున్న సొరకాయ, కొంచెం సొరకాయ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు నేతిలోనే బాగా వేయించుకోవాలి. జ్వరం వచ్చినా ఒంట్లో వేడి ఎక్కువైపోయినా ఇలా సగ్గుబియ్యము పాయసం చేసుకొని తాగడం వల్ల అమాంతం వేడి అనేది తగ్గించేస్తుంది సగ్గుబియ్యము. ఈ గుత్తొంకాయలో నూనె అనేది పైకి తేలింది. చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కిందకి దించుకొని పక్కన పెట్టేద్దాము. సగ్గుబియ్యము అలాగే సొరకాయ బాగా ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకబెట్టాను. ఆ లోపల ఇంకో పక్క ఖాళీగా ఉంది కదా, ఇంకా పాలను కూడా మరిగిచ్చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల ఒక పని అయిపోతుంది. ఇంకా సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత తగినంత చక్కెర కూడా వేసేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మరిగించాం కదా, చిక్కటి పాలు కూడా పోసుకోవాలి. చేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ అలాగే ఇలాచి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ పాలు వేయగానే అసలు పాయసం అనేది గుమగుమలాడుతుంది. కనీసం రెండు వారాలకి ఒక్కసారైనా సగ్గుబియ్యం పాయసం అయినా, సేమియా పాయసం అయినా, ఇలా సొరకాయ పాయసం అయినా చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా పాపకి చాలా ఇష్టము. ఒకవేళ ఇన్ కేసు ఎప్పుడైనా టూ వీక్స్లో ఎప్పుడైనా చేయకపోయాను అనుకోండి, అడిగి మరీ చేయించుకుంటుంది. మా చిట్టుగుట్లు స్కూల్ నుంచి వచ్చేసింది రాక్షసి.
చూడు
వచ్చిన ఒక నిమిషం కూడా సైలెంట్గా ఉండదు. రాగానే నా పైట వేసుకొని చూడండి ఎన్ని ఆటలు ఆడుతుందో.
వెనక జుట్టాడా జుట్టాడా రబ్బర్ బ్యాండ్లాడా రబ్బర్ బ్యాండ్లాడ పీకేసినావు ఎందుకో బుజ్జి.
వెళ్ళేటప్పుడు నీట్గా రెండు పిలకలు వేసి రెడీ చేసి పంపిస్తే వచ్చేటప్పుడు జుట్టు అంతా పిక్కొని వచ్చింది. ఇంకా అన్నం తినిన తర్వాత ఏదో ఒక పండు తింటాం కాబట్టి అరటి పండ్లు అయితే పెట్టాను ఈరోజు. అలాగే నేను చేసిన గుత్తొంకాయ మసాలా కర్రీ, ఇంకా సగ్గుబియ్యం పాయసము. ఇది ఈవినింగ్ అయినా తింటాము, పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కాసేపు చల్లగా ఉంటుంది. అలాగే అరటికాయ తాలింపు పెరుగులోకి నంచుకోవడానికి మొన్న పెట్టిన నేను ఎండు ఊరగాయ, ఇంకా అన్నము, ఇవన్నీ సర్ది చేసేసరికి టైం వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అయింది. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా, ఇంకా వెళ్ళి తినేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.